అవకాశం పొందటం అనేది గొప్పతనం కాదు, పొందిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటమే గొప్పతనం. మీ స్థాయిని బట్టి మిమ్మల్ని గౌరవించే వారికంటే మీ మనసును బట్టి మిమ్మల్ని ప్రేమించేవారే మీకు నిజమైన ఆప్తులు. మిమ్మల్ని చిన్నచూపు చూసేటోడిని ఆవేశమైన మాటలతో కాదు, మీరు సాధించే విజయంతో వాళ్ళ అహం మీద దెబ్బ కొట్టాలి. ఒక వ్యక్తిని చెడు వేగంగా ఆకర్షిస్తుంది, లొంగిపోతే వెంటనే నాశనం చేస్తుంది. కానీ మంచి నిదానంగా అర్థమైనా నిన్ను గొప్పవాడిని చేస్తుంది. పేరు సంపాదించటం సులువే, కానీ మంచి పేరైతే నిలబెట్టుకోవటం కష్టం. చెడ్డ పేరైతే పోగొట్టుకోవటం కష్టం. మనసు లేని మగాడితో జీవితం ముడిపడితే జీవితానికి సరిపడా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఆడవాళ్లతో తప్పుగా మాట్లాడేవాడు, చులకన భావంతో చూసేవాడు ఎప్పుడూ అభివృద్ధిలోకి రాడు. ఈ సొసైటీలో మౌనంగా ఉండటమే మంచిది. ఎందుకంటే కాలం కలిసి రానప్పుడు నీవు చేసింది మంచైనా సరే నీవు మాట పడక తప్పదు.